Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి మార్కెట్లో అన్ని మండీలు కలిపి చూసుకుంటే మార్కెట్ మొత్తం ఇంచుమించుగా పెద్దగా మార్పు లేదు. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా నిన్న మదనపల్లి మార్కెట్లో 1400 టాప్ రేటు, 1380 రూపాయల టాప్ రేట్లు, ఈ రెండు ఐటాలు అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఈరోజు టోటల్గా స్టాకు 1,35,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,35,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే నిన్న అనంతపురం మార్కెట్లో టాప్ రేటు 720 రూపాయలు టాప్ రేటు పడింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.